నమస్తే శశిప్రియ గారు.
నమస్తే ఉషా.
సో చాలా మంది అడిగేది ఏంటంటే ఐవీఎఫ్ ఐవీఎఫ్ సెంటర్స్ అనగానే వెళ్ళిన వెంటనే ఏ టెస్ట్లు ఉండవు, ఇమ్మీడియట్ గా వీళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేద్దాం అంటూ ఉంటారని చెప్తుంటుంటారు. సాధారణంగా నార్మల్ గా న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది అంటారు అసలు ఐవీఎఫ్ వెళ్ళకుండా ఇక్కడ కనుక వస్తే?
సో చాలా మంది ఏంటంటే ఐవీఎఫ్ సెంటర్ రాగానే భయపడతారనమాట. అసలు ఫస్ట్ పేరే ఐవీఎఫ్ సెంటర్ కాదు, ఇక్కడ ఒక సర్వీసెస్ ఐవీఎఫ్. సో ఒక ఫర్టిలిటీ సెంటర్కి వస్తే ఫస్ట్ మనకి ఎవాల్యుయేషన్ చేస్తారు. ఏం ఎవాల్యుయేషన్ చేస్తారంటే అసలు ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదు. సో మనకు ప్రెగ్నెన్సీ రావాలంటే అసలు ప్రెగ్నెన్సీ అనేది ఏంటి? ఎగ్ స్పర్మ్ కలిస్తే ఒక బేబీ తయారవుతుంది.
ఎస్,
బేబీ వెళ్ళి యూట్రస్లో కూర్చుంటే దాన్ని ప్రెగ్నెన్సీ అంటారు. ఓకే, సో ఈ beta H C G positive or urinary pregnancy test positive వచ్చింది అంటే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది అని అర్థం.
అవును.
సో మనకి ఎగ్ స్పర్మ్ అనేది కలుస్తుందా లేదా, ఎందుకు కలవట్లేదు, రీజన్స్ ఏంటి మనం ఆలోచిస్తే, సో ఫీమేల్ పార్ట్నర్ దగ్గర నుంచి మనకు ఎగ్స్ వస్తాయి, మేల్ పార్ట్నర్ దగ్గర నుంచి మనకు స్పర్మ్స్ వస్తాయి. సో మనం ఇద్దరికి ఎవాల్యుయేషన్ చేయాలి. సో ఫీమేల్లో మనం ఎవాల్యుయేషన్ ఏం చేస్తాం? సో మనకు రిప్రొడక్టివ్ ఆర్గన్స్ అంటే మనకి uterus, fallopian tubes and ovaries. చాలా మందికి ఏమవుతాయి అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ బ్లాకేజెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ ఫెలోపియన్ ట్యూబ్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే ఎగ్ స్పర్మ్ కలిసేది మనకు ఫెలోపియన్ ట్యూబ్లో అనమాట. సో బ్లాకేజెస్ ఉంటే మనకు జనరల్గా ప్రెగ్నెన్సీ అనేది రాదు. సో చాలా మంది ఏం చేస్తారు, మనం ఎగ్ కరెక్ట్ టైంగా ఇంట్లోనే రికార్డ్ చేసుకుంటుంటారు అనమాట. మేడం మేము ఓవ్యులేషన్ టెస్ట్ చేసుకుంటున్నాము, ఓవ్యులేషన్ కిట్స్ వచ్చేసాయి మార్కెట్లో, అందరికీ తెలుసు ఓవ్యులేషన్ అవుతుందా లేదా, ఓవ్యులేషన్ అవుతుంది మేడం, ఎల్హెచ్ కిట్ పాజిటివ్ వస్తుంది, మేము ఆ టైంలో ట్రై చేస్తున్నాము, ప్రెగ్నెన్సీ రావట్లే అంటారు. సో ఓవ్యులేషన్ అవుతుంది కరెక్టే, కాకపోతే ఫెలోపియన్ ట్యూబ్ ఓపెన్ ఉందా లేదా important. So fallopian tube open ఉందా లేదా చెప్పేది ఎవరు? డాక్టర్ దగ్గరకు వస్తే ఫస్ట్ టెస్టింగ్ చేస్తే మనకు తెలుస్తుంది ట్యూబ్ అనేది ఓపెన్ ఉందా లేదా. సెకండ్ థింగ్, స్పర్మ్స్ అనేటివి ఎవ్రీ ఇంటర్ కోర్స్ తర్వాత బయటకు వచ్చేస్తున్నాయి మేడం అంటారు. సో చాలా మందికి సర్విక్స్ అనేది క్లోజ్డ్ ఉంటుంది అనమాట, సర్వైకల్ స్టీనోసిస్ అని అంటారు. ఈ సర్విక్స్ అనేది గర్భసంచి లోపలికి ఎంట్రీ భాగం అనమాట. లేదా చాలా మందికి సర్వైకల్ మ్యూకస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో స్పర్మ్స్ ప్యాసేజ్ లో నుంచి లోపలికి వెళ్ళవన్నమాట. ఈ సర్వైకల్ స్టీనోసిస్ ఉందా లేదా ఎవరు ఎవాల్యుయేట్ చేస్తారు? డాక్టర్ ఎవాల్యుయేషన్ చేస్తారు. అండ్ థర్డ్ థింగ్, స్పర్మ్స్ అసలు ఉన్నాయా లేవా, సీమెన్ వస్తుంది కానీ దాంట్లో స్పర్మ్స్ ఉండడం important, sperms quality important, sperms కదులుతున్నాయా లేదా ఇంపార్టెంట్. సో ఇవన్నీ చెకింగ్ ఎవరు చేస్తారు? You have to come to hospital again. So ఇవన్నీ మనం ఇంట్లో ట్రాక్ చేసుకోలేం కదా. మన సెల్ ఫోన్లో ఉండే యాప్స్ ఏవి మన కరెక్ట్గా మెన్సెస్ వస్తున్నాయా లేదో చెప్తాయి, కానీ మీకు ప్రాబ్లం ఎక్కడుందో ఐడెంటిఫికేషన్ అనేది రాదు.
జరగదు.
మీరు ఏం చేయాలి? యాప్ డౌన్లోడ్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. కాకపోతే దాని రీడింగ్ ఎవరు చేస్తారు? Doctor has to tell you whether this is correct or not.
యాప్ మన సైకిల్ని డిఫైన్ చేస్తుంది, కానీ మీకు కరెక్ట్గా ఆ సైకిల్లో ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, ఓవ్యులేషన్ జరుగుతుందా, ఆ టైంకి ఏమవుతుంది అని మీకు reading important. Okay, and uterus వరకు వచ్చాం. సి, బేబీ తయారైన తర్వాత యూట్రస్లో కూర్చుంటుంది. సో బేబీ తయారవుతుందా లేదా మనకు తెలియదు, ఎందుకంటే ఫెలోపియన్ ట్యూబ్లోనే తయారవుతుంది. తయారు కాలేదనుకోండి, మనకు అసలు ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ అనేదే రాదు.
అవును.
బేబీ తయారైన తర్వాత యూట్రస్లో అతకడానికి ఎండోమెట్రియం లైనింగ్ అనేది కరెక్ట్గా ఫామ్ అవుతుందా, యూట్రస్ లోపల ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, సెప్టమ్ ఉంటుంది చాలా మందికి, అంటే యూట్రస్ లోపల ఒక స్మాల్ లేయర్, ఒక గోడ లాగా ఉంటుంది అనమాట. చాలా మందికి యూట్రస్ షేపే అబ్నార్మల్ ఉంటుంది, రెండు బనానాస్ లాగా ఉంటాయి అనమాట, స్ప్లిట్ యూట్రస్ ఉంటుంది. లేదా యూట్రస్ లోపల మనకు ఆస్టియా అని ఉంటాయి అనమాట, ఈ ట్యూబల్ ఎంట్రీ, అవి చాలా మంది క్లోజ్డ్ ఉంటాయి, నారో ఉంటాయి అనమాట. సో ఇవన్నీ ఎవాల్యుయేషన్ మనకు ఒకసారి చూస్తేనే we will understand. So first wife and husband ఇద్దరు కలిసి హాస్పిటల్కి వస్తే మనం ఎవాల్యుయేషన్ చేస్తాం.
Okay.
సో ఫీమేల్కి మనము ఫీమేల్ పార్ట్నర్కి ఎగ్స్ కరెక్ట్ టైంకి రిలీజ్ అవుతున్నాయా, అసలు ఎగ్ కౌంట్ ఎంత ఉంది, ప్లస్ యూట్రస్లో ఏమన్నా అబ్నార్మాలిటీస్ ఉన్నాయా, ప్లస్ ట్యూబ్స్ అనేటివి కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఓపెన్ ఉన్నాయా అని బేసిక్ టెస్టింగ్. దీని తర్వాత we will go for hormone analysis.
ఓకే.
System అంతా బాగానే ఉంది మేడం మాకు అంటే అప్పుడప్పుడు హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉండొచ్చు.
అవుతూ ఉంటుంది. అవును.
సో హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు కూడా మనకి ప్రాపర్గా ఎగ్ పెరగడం అనేది ఉండదు, ఎగ్ రిలీజ్ కావడం అనేది ఉండదు. సో హార్మోన్ అనాలిసిస్ చేస్తాం. సో ఇదంతా అయ్యాక మేల్ పార్ట్నర్కి కూడా స్పర్మ్ అనేది మనం ఎవాల్యుయేషన్ చేయడం అనేది ఉంటుంది.
ఓకే.
ఇవి అయ్యాక ఒక డయాగ్నోసిస్కి వస్తాం. సో దీంట్లో టూ త్రీ రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి ఫీమేల్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే ప్రాబ్లమ్స్, రెండోది మేల్ పార్ట్నర్, మూడోది ఏంటంటే అన్ఎక్స్ప్లెయిన్డ్, అంటే రీజన్ తెలీదు, అన్నీ బాగుంటాయి ప్రెగ్నెన్సీ రాదు.
ఓకే. బట్ ప్రెగ్నెన్సీ రాదు.
సో వీళ్ళకి తగిన ట్రీట్మెంట్స్ ఏమున్నాయి? అందరు అనుకుంటారు ఐయుఐ ట్రీట్మెంట్ చేశాము, ఐవీఎఫ్ ట్రీట్మెంట్ చేశాము, ప్రెగ్నెన్సీ రాలేదని అనుకుంటారు. కానీ ఇవి ట్రీట్మెంట్స్ కాదు, ఇవి ప్రొసీజర్స్. సో ప్రెగ్నెన్సీ అనేది మనకు రావాలి. సో ఐయుఐ అయినా ఐవీఎఫ్ అయినా ఇవన్నీ procedures which will enhance your chances of becoming pregnant. Me treatment అనుకోండి, సపోజ్ నాకు ఫీవర్ వచ్చింది, ఫీవర్లో నాలుగు డయాగ్నోసిస్లు ఉంటాయి. ఒకటి పారాసైటిక్, అంటే మనకేమైనా దోమ కుట్టింది, ఇట్లాంటి దోమకాటు జ్వరాలు. రెండోది వైరస్, కరోనా వచ్చింది అందరికీ తెలుసు, అండ్ చికెన్ పాక్స్ ఇట్లాంటి వైరస్లు. Third thing bacterial. Okay, so ఇవన్నీ కూడా వీటికి సపరేట్ సపరేట్ ట్రీట్మెంట్స్ ఉంటాయన్నమాట. సో సప్ మనం డయాగ్నోస్ చేసుకొని బ్లడ్ టెస్ట్ చేసుకొని దానికి తగినాక ట్రీట్మెంట్స్, యాంటీబయాటిక్స్ ఇచ్చాము, ఫీవర్ తగ్గుతుంది. కానీ ఇక్కడ మనం చేసేది ఏంటి, we are not treating the condition. Pregnancy రావట్లేదు, బాడీలో తయారు కావాల్సిన ఎంబ్రియో తయారు కావట్లేదు కాబట్టి దీనికి ఒక ప్రొసీజర్ చేస్తాం. I V F is a procedure. ఈ ప్రొసీజర్లో మనం ఏం చేస్తాము, ఎగ్ తీసి స్పర్మ్ తీసి ల్యాబ్లో కలిపి తయారైన ఎంబ్రియోని మళ్ళీ యూట్రస్లో పెడుతున్నాం. So I V F is a procedure which will enhance your pregnancy chances by sixty percent. I U I is a procedure where sperms are just washed. అంటే మనము హస్బెండ్ దగ్గర నుంచి స్పర్మ్స్ కలెక్ట్ చేసుకొని కొంచెం ప్రాసెస్ చేసుకొని మంచి స్పర్మ్ కాన్సన్ట్రేట్ని ఒక క్యాథెటర్లో లోడ్ చేసుకొని యూట్రస్లోకి ఇంజెక్షన్ చేస్తున్నాం. మనం యూట్రస్ వరకు ఇంజెక్షన్ చేస్తాం, కాకపోతే అవే మళ్ళీ ఎగ్ లోపలికి వెళ్ళి కలవాలి. సో న్యాచురల్గా మనము ట్రాక్ చేసుకొని ఇంట్లో ట్రై చేసుకొని వచ్చే ప్రెగ్నెన్సీ కంటే ఐయుఐ పద్ధతి ద్వారా ఒక టెన్ పర్సెంట్ బెటర్ ఛాన్సెస్. ఎందుకంటే ఎగ్స్ని స్పర్మ్స్ ఎగ్ దగ్గరికి స్పర్మ్స్ని రీచ్ అయ్యేలాగా వదులుతున్నాం, దగ్గర చేస్తున్నాం, డిస్టెన్స్ని తగ్గిస్తున్నాము.
రీచ్ అయ్యేలా చేయడం.
ప్లస్ డెబ్రీస్ ఏమన్నా ఉంటే చెత్త మనం అంతా సపరేట్ చేస్తున్నాం కాబట్టి ఒక ten percent better chances.
Okay.
So ఇవి ప్రొసీజర్స్. సో చాలా మంది ఏమనుకుంటారు, ఫర్టిలిటీ సెంటర్కి వెళ్ళంగానే ఐవీఎఫ్ రాస్తారు.
వీళ్ళు వెంటనే ఐవీఎఫ్ అంటారు.
So as per the protocol also మనం అన్ని ఫాలో అయ్యే వరల్డ్ వైడ్ కూడా ఒకటే గైడ్ లైన్స్ ఫాలో అవుతాయి. సో గైడ్ లైన్లో మనకి ఏం చెప్తుంది, ఏజ్ ప్రకారం కపుల్స్ని మనం డివిజన్ చేసుకుంటాం.
ఓకే.
సో ఏజ్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సో ట్వంటీ ఫైవ్ నుంచి ట్వంటీ నైన్ థర్టీ ఇయర్స్ వరకు ఒక ఏజ్ గ్రూప్, థర్టీ వన్ నుంచి థర్టీ సెవెన్ వరకు ఒక ఏజ్ గ్రూప్, థర్టీ సెవెన్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు ఒక ఏజ్ గ్రూప్.
ప్రొసీజర్స్ మొత్తం వేరువేరుగా ఉంటాయా? ఏజ్ని బట్టి మారుతూ ఉంటుందా?
ప్రొసీజర్స్ సేమే, కానీ ఇంటర్వెన్షన్ ఎప్పుడు తీసుకోవాలో చేంజ్ చేస్తాం.
ఓకే ఓకే.
సో ఇప్పుడు యంగ్ కపుల్ వచ్చారు మన దగ్గరికి, first one year of period న్యాచురల్గా ట్రై చేశారు ఇంట్లో, ప్రెగ్నెన్సీ రాలేదు. సో వీళ్ళకి మనము వన్ ఇయర్ తర్వాత ఎవాల్యుయేషన్ అనేది చేస్తాం అన్నమాట. సో ఎవాల్యుయేషన్ ఏం చేస్తాం, ఇందాక మనం డిస్కస్ చేసుకుందే, ఎగ్స్ ఉన్నాయా, స్పర్మ్స్ ఉన్నాయా, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా, హార్మోన్స్ నార్మల్ ఉన్నాయా, యూట్రస్లో ఇబ్బందులు ఉన్నాయా, అంతే.
ఈ నాలుగు టెస్టులు.
ఈ నాలుగు టెస్టులు. సో ఇవన్నీ నార్మల్ ఉన్నాయి అయినా కాలేదు అంటే ఒక సిక్స్ మంత్స్ వరకు ఎగ్ స్పర్మ్ మనము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అనమాట. ఎగ్ రిలీజ్ అవుతుందా కరెక్ట్ టైంకి, సో ఆ టైంకి మనం ఇంట్లో ట్రై చేయమని చెప్తాం. సో కాలేదు, నెక్స్ట్ ఏం చేస్తాము, ఐయుఐ పద్ధతి చేస్తాం. సో స్పర్మ్స్ అనేటివి మనం ఫిల్టర్ చేసి ప్రాసెస్ చేసి మనం ఇంజెక్షన్ చేస్తాం. అట్లా ఒక టూ త్రీ సైకిల్స్ చూస్తాం. అప్పటికి కాలేదనుకోండి, then we will proceed for I V F.
Okay.
ఇయర్లో మనకి ట్వెల్వ్ మంత్స్ ఉంటాయి. ట్వెల్వ్ మంత్స్లో మనకి ట్వెల్వ్ మెన్స్ట్రల్ సైకిల్స్ ఉంటాయి. So twelve times egg ovulate అయినప్పుడు, ప్రాపర్గా ఓవ్యులేషన్ అయినప్పుడు మనం ట్వెల్వ్ టైమ్స్ ప్రెగ్నెన్సీ మిస్ అయ్యాం లాస్ట్ వన్ ఇయర్. ప్లస్ ఇప్పుడు మళ్ళీ సిక్స్ టైమ్స్ విత్ ఎయిడ్ కూడా మనకు ప్రెగ్నెన్సీ రాలేదు అంటే డెఫినెట్గా ప్రాబ్లం ఉంది కదా. ఎగ్ లెవెల్లో స్పర్మ్ లెవెల్లో ప్రాబ్లం ఉంది. స్పర్మ్స్ అంటే మనకు ఇజాక్యులేట్లో కనిపిస్తాయి, మైక్రోస్కోప్లో పెట్టి చూడొచ్చు. కానీ ఎగ్ అనేది బాడీలోనే రిలీజ్ అయ్యి బాడీలోనే కరిగిపోద్ది కాబట్టి మనకు quality of the egg unless and until microscope కింద పెట్టి చూస్తే తప్ప తెలియదు.
అర్థం కాదు.
మనం ఎగ్ క్వాలిటీని చెప్పాలంటే ఫస్ట్ మనము పికప్కి వెళ్ళాలి. ఐవీఎఫ్ సైకిల్లో ఎగ్ పికప్ చేసి మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే ఎగ్లో ఏమేమి అబ్నార్మాలిటీస్ ఉన్నాయి.
అప్పుడు మనకు అర్థమవుతుంది. సో దీన్ని బట్టి వెదర్ కండిషన్ ఏంటి, ఎగ్ బాగుందా లేదా, అప్పుడు మనం చెప్పడానికి వస్తుంది.
ఓకే.
సో ముందే బాడీలో ఓవ్యులేట్ అయింది, ఎగ్స్ చాలా బాగున్నాయి, కరెక్ట్ టైంకి ఓవ్యులేట్ అవుతున్నాయి మేడం అంటే, ఓవ్యులేషన్ అనేది ఏంటి? మనకు ఎగ్ బ్యాగ్ అనేది రప్చర్ అయ్యి దాంట్లోంచి ఊసైట్ బయటకు ఎస్కేప్ కావడం. స్కానింగ్లో మనం చూసినప్పుడు ఊసైట్ని మనం అసలు చూడలేం, జస్ట్ ఫాలిక్యులర్ ఫ్లూయిడ్ అనేది బయటకు ఎస్కేప్ అవుద్ది. సో దాన్ని మనం ఓవ్యులేషన్ అంటాం. లోపల అసలు ఎగ్ ఉందా లేదా అని ఎవరికి తెలియదు అన్లెస్ అండ్ అంటిల్ పికప్ చేస్తే తప్ప. సో ఎగ్ క్వాలిటీ మనం చెప్పలేం కదా. సో మనకు మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తేనే అర్థమవుద్ది. సో మైక్రోస్కోప్లో పెట్టాలంటే మనం ఐవీఎఫ్ సైకిల్కి వెళ్ళాలి. అందుకు మనం ఐవీఎఫ్ చేస్తాం తప్ప ఒక కపుల్ రాగానే ప్రెగ్నెన్సీకి ట్రై చేసాం మేడం కాలేదు అంటే డైరెక్ట్గా ఐవీఎఫ్ ఉండదు, ఎవ్వరు అది సజెస్ట్ చేయరు, రాయరు కూడా.
ఐవీఎఫ్ అనేది ఉండదు, అలా సో మీరన్నట్టుగానే చాలా మందికి ట్వంటీస్లో, థర్టీస్లో, ఫార్టీస్లో, కొంతమంది ఫార్టీస్ వరకు వెయిట్ చేస్తూ ఉంటుంటారు. కొంతమందికి ట్వంటీస్, ట్వంటీ ఫైవ్స్లోనే ఏజ్ అయిపోతుంది, ఇయర్స్ ఇయర్స్ ప్రయత్నిస్తున్న కంటే కూడా మనం టెస్టులు చేసుకుందామని రావాలి అనుకుంటూ ఉంటారు. మన కోంపల్లిలో ఉన్న పాజిటివ్ వాళ్ళు ట్రీట్మెంట్స్ అసలు ఏ విధంగా ఉంటాయి?
సో మన దగ్గర ఏంటంటే first see it is a full fledged center అండి. సో మనకు ఇక్కడే ల్యాబ్ ఉంది, ఇక్కడే మనకి ఎక్స్పీరియన్స్డ్ ఎంబ్రియాలజిస్టులు, ఆండ్రాలజిస్టులు ఉన్నారు. సో సిమెన్ అనాలిసిస్ కానివ్వండి, లేకపోతే మీకు బ్లడ్ టెస్టులు కానివ్వండి, లేకపోతే మనకు అల్ట్రాసౌండ్ కానివ్వండి, బయటకు ఎక్కడో పోవాల్సిన అవసరం లేదు. వన్ టైం గో అనమాట. సో పేషెంట్ రాగానే, కపుల్ రాగానే ఫస్ట్ మనం ఇవాల్యుయేషన్ చేస్తాం. సో బ్లడ్ టెస్ట్లు కానివ్వండి, సిమెన్ అనాలిసిస్ కానివ్వండి, అల్ట్రాసౌండ్, ఇవన్నీ మనం చేసుకున్నాక ఒక డయాగ్నోసిస్కి వస్తాం. If they are fitting into natural అంటే మనం ఒక మనకు టైం ఉంది, యంగ్ కపుల్ వచ్చారు, పెద్దగా ఇబ్బందులు లేవు. సో డెఫినెట్గా సిక్స్ మంత్స్ కాదు వన్ ఇయర్ వరకు కూడా we will try. First six months న్యాచురల్గా ట్రై చేద్దాం. రాలేదు అంటే we will go for three to four cycles of I U I. అప్పటికి రాలేదు అంటేనే then we will see I V F అవసరమా లేదా. అదే మనకు ఒక thirty five year old couple వచ్చారు, థర్టీ ఫైవ్ ఇయర్స్ ఫీమేల్ పార్ట్నర్కి మేల్ పార్ట్నర్కి థర్టీ ఫైవ్ ఇయర్స్కి ఏమవుద్ది అంటే ఎగ్ క్వాంటిటీసే తక్కువ ఉంటాయి, క్వాలిటీ వైజ్ కూడా తక్కువ ఉంటాయి. ప్లస్ మేల్ పార్ట్నర్ ఒకసారి ఫార్టీ ఇయర్స్ దాటింది అనుకోండి, స్పర్మ్లో కూడా ఇబ్బందులు వస్తాయి. సో వీళ్ళకి మనం అంత టైం వేస్ట్ చేయలేం కదా, డెఫినెట్గా మనము ఐవీఎఫ్కి వెళ్ళాల్సిన అవసరం ఉంది. వీళ్ళకి కూడా ఇప్పటి వరకు ఐయుఐ కాలేదు అంటే we will benefit, మనకు ఒక టూ మంత్స్ తీసుకొని ఐయుఐ చేద్దాం. కాలేదు అంటే then we will suggest I V F. కానీ మనము ఐవీఎఫ్ఏ ఫోకస్ చేయాలి అనేది అయితే ఏం లేదు.
సో నాదొక పర్సనల్ డౌట్, మీరు అన్నట్టుగానే థర్టీస్ దాటిన తర్వాత, ఫార్టీస్ దాటిన తర్వాత స్పర్మ్లో అండ్ దాంతోపాటు ఇటు లేడీ పేషెంట్ వైపు కనుక మనం చూస్తే కొన్నిసార్లు వాళ్ళకి ఎగ్స్కి సంబంధించి ఇబ్బందులు కనిపిస్తూ ఉంటుంటాయి. యంగ్ ఏజ్లో ఉన్నంతగా ఆ ఏజ్లో ఉండకపోవచ్చు. సో అలాంటి వాళ్ళకి హోప్ ఉంటుంది అంటారా? ఐవీఎఫ్ త్రూ పిల్లల్ని కనే అవకాశం ఉంటూ ఉంటుందా వాళ్ళకి?
డెఫినెట్గా ఉంటుంది. సి we have seen ఈ లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్లో ఫార్టీ ఇయర్స్కి కూడా మనకు సెల్ఫ్ ఎగ్స్ అండ్ స్పర్మ్తో కూడా ప్రెగ్నెన్సీస్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాకపోతే ఏంటంటే దాని పర్సంటేజ్ అనేది చాలా తక్కువ అనమాట. సో ఎందుకు అంటే మనము ఫీమేల్స్ అనేవాళ్ళు పుట్టేటప్పుడే లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్తో పుడతాం అనమాట. సో ఈ ఎగ్ బ్యాగ్ అనేది ఎవ్రీ ఇయర్ అనేది డిప్లీట్ అవుతూ ఉంటుంది అనమాట. దాంట్లో ఎగ్ క్వాంటిటీస్ అనేటివి తగ్గుతూ ఉంటాయి. సో ఈ ఓవరీలో మనకు ఒక త్రీ మిలియన్ ఎగ్స్ మనం పుట్టినప్పుడు ఉంటే దాన్ని మనము మెన్స్ట్రుయేషన్ అంటే మినార్కి ఒక thirteen years fourteen years menses start అయ్యేటప్పటికి మనకు ఆల్మోస్ట్ థర్టీ థౌజండ్ అయిపోతాయి అనమాట. సో ఎవ్రీ మంత్ దీంట్లో నుంచి మనకు ఒక ten ten eggs menses day వన్కి ఓవరీ సర్ఫేస్ మీదకి వస్తాయి. సో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి థర్టీ ఇయర్స్ లోపల అనుకోండి మనకు టెన్ టెన్ ఎగ్స్ ఉంటాయి. అదే thirty two years thirty three years తర్వాత దాంట్లో సగానికి సగం అవుతాయి అనమాట, ఫైవ్ ఫైవ్ ఎగ్స్ అవుతాయి. అండ్ ఏజ్ పెరుగుతున్న కొద్దీ డిప్లీషన్ అనేది ఫాస్ట్గా అవుతూ ఉంటుంది. సో ఈ మిగిలిపోయిన ఎగ్స్ మనకి ఎన్ని ఉన్నాయో తెలుసుకోవడానికి మనం ఏఎంహెచ్ అని చిన్న హార్మోన్ టెస్ట్ అనేది చేసుకుంటాం. ప్లస్ డే టూ రోజు స్కానింగ్ చేసినప్పుడు కరెక్ట్గా ఈ మంత్లో ఎన్ని ఎగ్స్ ఉన్నాయో వీళ్ళు అండర్స్టాండ్. సో థర్టీ ఫైవ్ ఇయర్స్కి వచ్చినప్పుడు మనము తొందరపడాలి కదా డెఫినెట్గా. అండ్ ఇంకొకటి ఏంటంటే క్వాలిటీ కూడా తగ్గుతుంది. సింపుల్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనకే చిన్నప్పుడు చికెన్ పాక్స్ వచ్చింది, ninth standard eighth standard. So మరకలు అనేటి ఫేస్ మీద కనిపించవు. అదే మనం ఏజ్ థర్టీ ఇయర్స్ తర్వాత చికెన్ పాక్స్ ఇంకేమన్నా మనకు ఘాట్ అయిందనుకోండి, స్కిన్ అనేది హీలింగ్ తొందరగా ఉండదు, మరకలు అనేటివి ఉండిపోతాయి. ఎందుకు అంటే ఈ సెల్యులర్ రీజనరేషన్ కెపాసిటీ అనేది ఏజ్ పెరుగుతున్న కొద్దీ తగ్గుతుంది. సో మన స్కిన్ సెల్సే అట్లా ఉంటే డెఫినెట్గా ఈ ఎగ్ స్పర్మ్స్ అనేటివి జీన్స్ ఉంటాయి, దాంట్లో మన జీనే బేబీకి క్యారీ అవుద్ది కాబట్టి సో వాటిలల్లో హెల్దీగా ఉండే capacity will be very less, first thing. So న్యాచురల్గా ప్రెగ్నెన్సీ ఆ టైంలో కష్టం, థర్టీ ఫైవ్ కానీ ఫార్టీ ఇయర్స్ కానివ్వండి, ఈజీగా అబార్షన్స్ మిస్క్యారేజెస్ అవుతూ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళకి ఏంటంటే ఒక చిన్న టెస్ట్ పీజీటీఏ అని ఉంటుంది అనమాట. So pre implantation genetic testing for aneuploidy. So ఈ ఎంబ్రియోస్ మనం టెస్టింగ్ చేసి మనం ట్రాన్స్ఫర్ చేసుకుంటే బెటర్ క్వాలిటీ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేస్తాం కాబట్టి సక్సెస్ రేట్స్ అనేటివి బెటర్గా ఉంటాయి.
ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ట్వంటీ సిక్స్ ఇయర్స్లో కనుక ప్రెగ్నెన్సీ ట్రై చేస్తూ ఉన్నా రావట్లేదు అన్నప్పుడు ఇమీడియట్గా కొన్ని టెస్టులు చేయడం అనేది చాలా అవసరం అని అనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ మనం వింటూ ఉన్నాము, ఇన్ఫర్టిలిటీ సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది ఫుడ్ కారణమా చెప్పలేము, లేదంటే ఉండే వెదర్ వలన, లేదంటే వాళ్ళ టైమింగ్సా, ఎమోషనల్ హెల్త్ మీద కొంత డిపెండ్ అయి ఉంటుంది కూడా కొంతమంది డాక్టర్స్ చెప్తూ ఉన్నారు. కాబట్టి thank you so much ma'am, ఎందుకంటే చాలా డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వెంటనే ఒక ఐవీఎఫ్ ఇట్లాంటివి ఏదైనా సెంటర్స్ చూసినప్పుడు వెళ్ళగానే వీళ్ళు ఐవీఎఫ్ అంటారు అనే ఒక అపోహ ఉంటూ ఉంటుంది తప్ప, ఇన్ని టెస్ట్లు ఉంటాయి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిని ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్జర్వ్ చేస్తారు, ఒక సిక్స్ మంత్స్ మాతో ట్రావెల్ అవుతారు, మా ఎగ్స్ మా సైకిల్ దగ్గర నుంచి, మా ఎగ్స్ దగ్గర నుంచి, మా స్పర్మ్ దగ్గర నుంచి వాళ్ళ అబ్జర్వేషన్లో ఉంటుంది. ఇది ఒక ట్రీట్మెంట్, దీన్ని ఈ విధంగానే వెళ్ళాలన్న విషయం చాలా మందికి తెలియదు. చాలా నీట్గా ఎడ్యుకేట్ చేశారు, చాలా మందికి అర్థమవుతుంది ఇది. Thank you ma'am, thank you so much.
Thank you, thank you Usha.
So ఎవరైనా సరే మా ఈ వీడియో కనుక చూస్తూ ఉంటుంటే, చాలా మంది ఆడపిల్లలు ఎస్పెషల్లీ మేము ఎన్నో ఇయర్స్ నుంచి తల్లి కావాలనే కోరికతో ఎదురు చూస్తూ ఉన్నాం, బట్ మాకు ప్రెగ్నెన్సీ రావట్లేదు, పీరియడ్స్ వస్తూ ఉన్నాయి, ఓవులేషన్ అవుతుంది, బట్ ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అవ్వటానికి ఇబ్బంది పడుతూ ఉంటుంటారు. బట్ తెలియకుండానే మైన్యూట్లో కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటూ ఉంటాయి, వాటిని ఐడెంటిఫై చేయడం చాలా కష్టంగా ఉంటూ ఉంటుంది. ఒకసారి కనుక మీరు శశిప్రియ మేడంని కలవాలి అనుకున్నా, పాజిటివ్గా వచ్చి ఒకసారి మీరు అంటే మన హెల్త్ ఏ విధంగా ఉంది, మన పీరియడ్ సైకిల్ ఏ విధంగా ఉంది అని, దాంతోపాటు ఇందాక కొన్ని మేడం చెప్పారు స్పర్మ్కి సంబంధించిన కదలికలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి లోపల స్పర్మ్లో అనేది. సో అది ఏ విధంగా ఉందన్న వాటిపైన మైన్యూట్ డీటెయిల్స్ తెలుసుకొని మీరు ఒకసారి ట్రీట్మెంట్కి వెళ్ళే ముందు ఇవన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, టెస్టులు కూడా చేయించుకోవాల్సిన అవసరం ఉంది. మీరు కనుక కన్సల్ట్ అవ్వాలి అనుకుంటే మన కొంపల్లిలో ఉంది, కింద మేము ఒక నెంబర్ ఇస్తూ ఉంటాం, దానికి సంబంధించి మీరు డెఫినెట్గా కాల్ చేయొచ్చు, పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Thank you ma'am. Thank
Thank you అండి.